హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ ఏంటంటే చిన్నారి ధైర్యం. ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఒక రోజు పొలంలో మేకలు మేస్తుండగా ఒక్కసారిగా నక్క వచ్చింది. అందరూ భయపడిపోయారు. కానీ ఆ చిన్నవాడు కర్ర పట్టుకొని గట్టిగా అరిశాడు, నక్క మా మేకల దగ్గరికి రాకూడదు. ఆ చిన్నారి ధైర్యం చూసి నక్క భయపడి పారిపోయింది. అందరూ ఆశ్చర్యపోయి, ధైర్యం వయసుతో రాదు, మనసుతో వస్తుంది అన్నారు. ఈ కథలో నీతి ఏమంటే, ధైర్యం ఉంటే ఏ కష్టమైనా జయించవచ్చు. మరిన్ని కథల కోసం ప్రసాద్ కథల బాక్స్ ని సబ్స్క్రైబ్ చేయండి.